మిథున అందరి ముందు ఇలా చెప్తూ ఉంటుంది, మాది ఆ పార్వతీ పరమేశ్వరులు ముడివేసిన బంధం. దేవ నాకు ఆ దేవుడిచ్చిన భర్త. చావైనా బ్రతికైనా నాకు నా భర్తతోనే. నేను నా భర్తతో వెళ్ళిపోతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, ఆపడానికి ప్రయత్నం చేయకండి అని మిథున అంటుంది. మిథున అలా చెప్పడంతో ఇక రిషి అయితే తన చేతిలో ఉన్న తాళిని అలాగే కిందకు వదిలేసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. దేవ మిథున పాపిట్లో సింధూరం దిద్దిన తర్వాత రిషి వైపు చూస్తూ, సారీ రిషి, మిథున నా భార్య అని నీతో సహా ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితిలో నేనున్నాను. నీతో చెప్పకుండా ఇంత దూరం తీసుకొచ్చి నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించురా అని దేవ అంటూ ఉంటాడు. ఇక రిషి అయితే, మన మధ్య సారీలు ఎందుకురా, ఈ విషయం నాకు ముందే చెప్పుంటే నేనే మిమ్మల్ని ఎప్పుడో కలిపేవాణ్ణి. మీరిద్దరూ కలిసిపోయినందుకు చాలా సంతోషంగా ఉన్నా మిథున లాంటి అమ్మాయి నాకు దూరం అయిపోతున్నందుకు బాధగా ఉందిరా అని అంటాడు. దేవ మిథున చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు. మరొక పక్క దేవా భానుల పెళ్లి జరగాల్సిన మండపంలో పూజారైతే ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి కొడుకుని పిలిపించండి అని అంటూ ఉంటాడు. ఆ మాటకి కాంతం అయితే, భలే చెప్తున్నారండి పూజారి గారు, మీరు గంప కింద కోడి పారిపోయిందని మేం బాధపడుతూ ఉంటే కూర చేయడానికి మసాలా రెడీగా ఉంది అన్నట్టుంది మీరు చెప్పడం అని అంటూ ఉంటుంది. అంతలో దేవ మిథునను తీసుకొని మండపంలోకి రావడం చూసిన అందరూ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక దేవ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్నని చూస్తూ, నన్ను క్షమించండి నాన్న, అందరిలో మీ పరువు పోయేలా ప్రవర్తించాను, నన్ను క్షమించండి. అప్పుడు మీరు ఎన్నిసార్లు చెప్పినా నా బుర్రకు అర్థం కాలేదు. కానీ మిథున దూరం అయితే కానీ మిథున లేకుండా నేను బ్రతకలేను అని నాకు తెలియలేదు. అందుకే నేను బుద్ధి తెచ్చుకుని నా భార్య నేను తీసుకొచ్చాను నాన్న అని చెప్తూ ఉంటాడు. భాను వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ దేవా కాలర్ పట్టుకుని చెంప మీద కొట్టేస్తూ తిట్టేస్తూ ఉంటుంది. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు నా భార్యను తీసుకొచ్చుకున్నానని చెప్తావా? ఇప్పుడు నా పరిస్థితి, నా కూతురు పరిస్థితి ఏంటి? ఈ పెళ్లి తప్పిపోయి నా కూతురు ఏదైనా చేసుకుంటే ఆ పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు. మీరు బాగుపడరు, నాశనం అయిపోతారు, సర్వనాశనం అయిపోతారని తిట్టేస్తూ ఉంటుంది. భాను కూడా ఏడుస్తూ దేవాని అడుగుతూ ఉంటుంది, 13 సంవత్సరాల సంధి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తూ ఉంటే నిన్నెవరు పెళ్లి చేసుకుంటారని అంటూ ఉంటే ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నా, కానీ నా జీవితాన్ని ఇలా చేస్తావనుకోలేదు. నేను నీకు అంత అలుసైపోయాను కదా. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే అందరికీ చెప్పుకొని పిచ్చిదానిలాగా పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి మండపంలో కూర్చున్నాను కదా, అది నాదే తప్పు అని ఏడుస్తూ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతుంది. ఇక భాను వాళ్ళ అమ్మ కూడా, మీ అందరూ నాశనం అయిపోతారు, నా కూతురికి ఏమైనా అవ్వాలి, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి అక్కడి నుంచి తను కూడా భాను వెనకాలే గబగబా వెళ్ళిపోతుంది. దేవ వాళ్ళ అమ్మా నాన్నల వైపు చూసి క్షమించమని అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ వైపు చూసి, నువ్వే కదమ్మా చెప్పావు మిథున నా జీవితాన్ని బాగు చేయడానికి వచ్చిన దేవత లాంటి అమ్మాయి, వదులుకోవద్దని చెప్పావు కదా. అప్పుడు నాకు ఆ మాటలు అర్థం కాలేదు. మిథున దూరం అయితే కానీ నాకు బుద్ధి రాలేదు, అందుకే నేను మిథునని తీసుకొచ్చానమ్మా అని అంటూ ఉంటాడు.
ఇక దేవా వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆ రోజు మేము ఎంత చెప్పినా వినకుండా మిథునని బలవంతంగా ఇంట్లో నుంచి పంపించేశావు. తర్వాత భానుని పెళ్లి చేసుకుంటాను అని నువ్వే చెప్పావు. నువ్వు చెప్పిన దానివల్లే కదా మేము పెళ్లి ఏర్పాట్లు చేసింది. నువ్వు పెళ్లి చేసుకుంటావు అన్న నమ్మకంతోనే కదా నేను వాళ్ళకి మాట ఇచ్చింది. నువ్వు రౌడీవైనా కూడా మాట మీద నిలబడతావు అనుకున్నాను. ఇప్పుడు మాట మీద నిలబడకుండా నా పరువు తీశావు. ఇప్పుడు వాళ్ళొచ్చి ఏమయ్యా పెద్ద మనిషి పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చావు కదా, ఇప్పుడు ఆ మాట ఏమైంది, పెళ్లి ఎందుకు జరిపించలేదు అని నన్ను అడిగితే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలా అని అంటూ ఉంటాడు.